హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please support my channel. ఇక్కడైతే కనుక ఉదయము వాటర్ అయితే వస్తుంది కదండి, మున్సిపల్ వాటర్, అదైతే కనుక పట్టుకుంటున్నాను. నేను ఎక్కువగాను రాగిను ఇత్తడి బిందెల్లో యూజ్ చేస్తాను. స్టీల్ బిందెలు వాడడం ఎప్పుడో ఒక 10 years బ్యాకే మానేశాను అనమాట. ఈ బిందెలు అమ్మ వాళ్ళు పెట్టినవి ఫస్ట్లో నేను కూడాను పైన అటక మీద పెట్టేసి ఉంచేదాన్ని అలాగా. కానీ యూజ్ చేసుకోకుండా అలా ఉంచుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అనేసి ఇంకా డైలీ కూడా వాటర్ అనేది పట్టేసుకొని ఉంచుకుంటున్నాను. మనకి స్టీల్ బిందెలు, ప్లాస్టిక్ బిందెలు వాటిని యూజ్ చేయడం కన్నా రాగి ఇత్తడి బిందెల్లో వాటర్ అనేది నిల్వ ఉండడం వల్ల మనకి వాటర్లోని ఎటువంటి సూక్ష్మక్రిములు ఉన్నా, మలినాలు ఉన్నా ఇటువంటివి ఏమీ కూడాను మనం తాగినప్పుడు మన బాడీలోకి కలిసిపోకుండాను ఈ రాగి అలానే ఇత్తడి బిందెలు అనేవి చేస్తాయి అన్నమాట. అందులో ఎటువంటి దోషం ఉన్నా కూడా ఈ బిందెలు వాటిని అబ్జర్వ్ చేసేసుకొని మనకి మంచి వాటర్ని అయితే ఇస్తాయి. అందుకనేసి రాగి ఇత్తడి అయితే కనుక యూస్ చేస్తాను నేను, మీరు కూడా అవే చేయండి. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో కూడా మ్యాక్సిమము ఇత్తడి బిందెలనే ఉంటాయి, కానీ అవి సన్సైడ్ల మీద ఉంటాయి అందానికి చూసుకోవడానికి. అలా కాకుండాను తీసి డైలీ వాడుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను జావ అయితే పెడుతున్నానండి. అదేంటంటే చోడి జావ కాదనమాట. రాగులు, సజ్జలు, కొర్రలు, జొన్నలు ఇలాగ మనకి మిల్లెట్స్ అనేవి బయట దొరుకుతాయి కదా, ఒక 5-6 రకాలు అనేవి ఉంటాయి. వాటన్నిటిని కూడా తీసుకొచ్చి శుభ్రంగాను కడిగి ఎండబెట్టుకొని ఇలాగ మర అయితే పట్టించేసుకున్నామంటే కనుక మెత్తని పొడి లాంటిది వస్తుంది. ఆ పిండితోని మనము జావ కాసుకున్నా లేదంటే దోశలు వేసుకున్నా మనకి ఎముకలు బలం అనేది బాగా పెరుగుతుంది అనమాట. 30+ వచ్చిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడాను మనం ఎవరిని కదిపినా కూడాను ఏదో ఒక అంటే చెయ్యో కాలో నడుమో ఏదో ఒక ఎముక నొప్పి అనేది మాత్రం కంపల్సరీ చెప్తూ ఉంటారు. లేదంటే కాస్త రక్తహీనత ఉండడం కానీ ఏయో ఒక ప్రాబ్లమ్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి కదా, నీరసంగా ఉండడం, అటువంటివి ఏమీ లేకుండాను మనకి ఈ మిలెట్స్ జావ అనేది బాగా యూజ్ అవుతుంది. డైలీ చేసుకుంటాము కుదరకపోతే కనుక కనీసం వారానికి 3-4 రోజులైనా కానీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తాగొచ్చండి. వాళ్ళు తాగచ్చా వీళ్ళు తాగచ్చా అని అలా ఏం ఉండదు, ప్రతి ఒక్కళ్ళు తీసుకోవచ్చు కంపల్సరీ కూడా. ఇది మనం తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. గ్లాస్ పిండికి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకోండి. 2-3 గ్లాసులైనా పర్వాలేదు, కాస్త పలుచగా కావాలంటే ఎక్కువ వాటరు, చిక్కగా తాగుతామంటే కనుక గ్లాస్కి 2 గ్లాసులు అలా వేసుకుంటే సరిపోద్ది. దాన్ని మాత్రం కాసేపు ఎక్కువసేపు ఉడికించుకుంటే కనుక అందులో ఆ పిండి అంతా కూడా బాగా ఉడికి జిగురు అనేది వచ్చి టేస్ట్ బాగుంటుంది, మన ఒంటికి కూడాను బాగా పడుతుంది అనమాట. మనకి ఎముకల బలానికి ట్యాబ్లెట్స్ యూస్ చేసే కన్నా పెయిన్ కిల్లర్స్ అవిను ఈ జావ అయితే తీసుకుంటే కనుక ఎముకలు బాగా దృఢంగా ఉంటాయి. చిరుధాన్యాలతోని చాలా రకాల రెసిపీస్ అయితే చేస్తారండి. అన్ని రకాలు చెయ్యలేము, టైం లేదు, కుదరదు అనుకున్న వాళ్ళకి ఇలా ఈజీగా జావ అయితే పెట్టేసుకుని ఒక గ్లాస్ చొప్పున తాగేసామంటే సరిపోద్ది అనమాట.
కంపల్సరీ ట్రై చేయండి, ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా తెలియని వాళ్ళకి కూడాను ఫార్వర్డ్ అయితే చేయండి వీడియో, నా గురించి కాదు నేను ఏదో చేయమంటున్నానని, ఎందుకంటే ఇది అందరికీ కూడా యూజ్ఫుల్. ఇంకా నెక్స్ట్ అయితే కనుక ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అది వచ్చేసి అరటికాయ వేపుడైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలండి, అది ఇత్తడి రాగి బిందెల గురించి ఇందాక అక్కడ చెప్పాను కదా స్టార్టింగ్లోని. మనము ఏంటంటే వాటిని మెయింటైన్ చేయలేము, తోమలేము, తోముతుంటుంటే తొందరగాను నలుపు అయిపోతున్నాయి అనేసి వాడడం మానేసి కవర్లో ప్యాక్ చేసేసి పైన పెట్టేసుకుంటూ ఉంటాం కదా. తోముకోవడం కష్టమే కానీ మనకి హెల్త్ బాగుండాలనుకుంటే కాస్త కష్టపడాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా. హెల్త్ పాడైపోయిన తర్వాత డాక్టర్స్ దగ్గరికి తిరిగే కన్నా ఇది అంత కష్టమైన పని ఏం కాదు కదా తోముకోవడం అనేది. కాస్త చింతపండు పెట్టేసుకొని తోమేసి దాని తర్వాత మనకి ఊకబూడిద అనేది దొరుకుతుంది, హోటల్స్లోని ఉంటుంది ఊకబూడిది. అది తెచ్చుకొని దానిపైన కొద్దిగా రఫ్ చేసేసారంటే కనుక తెల్లగా వస్తాయి. వారం 10 రోజుల పాటు ఆ మెరుపు అనేది అలా ఉంటుందండి, ఏం పోదు. నేను ఎక్కువగాను 10 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానని చెప్తున్నాను కదా, అప్పటి నుంచి కూడా ఇదే మెథడ్ అనేది వాడుతున్నాను. చాలామంది పీతాంబరి అది కూడా యూజ్ చేస్తూ ఉంటారు. దానికన్నా కూడా చింతపండు ఊకబూడిద అనేది యూజ్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మెరుపు అనేది పోకుండా ఉంటుంది. అటువంటి ఇత్తడి పాత్రలు కానీ రాగి పాత్రలు కానీ ఏమైనా ఉంటే మన పెద్దవాళ్ళు ఇచ్చినవి అటకల మీద ఉంచకుండా తీసేసుకొని రెగ్యులర్గా వాడుతూ ఉండండి. నెక్స్ట్ అరటికాయ వేపుడైతే కనుక మగ్గుతుందండి, పొయ్యి మీద వేసాను కదా. ఇలాగ ఇంటి బయటకు వస్తే కనుక మాకు జామ చెట్టు అనేది ఉంటుందన్నమాట. దీని కాయలు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి, తీపిగా ఉంటుంది, లోపల కన్ను ఉంటుంది అనమాట, గింజ అనేది బాగా తక్కువ ఉంటుంది. దీనికైతే కనుక కాయలు ఉన్నాయి, కోద్దామనేసి బయటకు వచ్చి చూస్తున్నాను. ఇంకా ఒక ఊస అయితే ఉంటే కనుక దాంతో కాయలు అనేవి ఒక 4-5 కాయలు ఉన్నాయి, కోసుకున్నాను. ఇంక ఈ లోపలోని బయట వాళ్ళు కూడా వచ్చి ఎవరో తెలియదులేండి, వాళ్ళు అమ్మాయి కడుపుతో ఉంది, కాయలు అయితే ఒక 2 ఇవ్వండి అంటే ఆ అమ్మాయికి ఒక 2 కాయలు ఇచ్చేసి ఒక 4 కాయలు నేనైతే కనుక ఇంట్లోకి తీసుకొచ్చాను అనమాట. మనకి ఫ్రూట్స్ కూడాను యాపిల్స్, దానిమ్మకాయలు ఇలాగా కాస్ట్లీ రేట్ ఎక్కువ ఉండే ఫ్రూట్స్ తినాలి, అది మనకి రక్తం అనేది బాగా పడుతుంది, ఒంటికి బలం అనేసి అనుకొని ఎక్కువగా డబ్బు లేని వాళ్ళు కూడాను యాపిల్స్ అవి కొనటానికి ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే బలం వస్తుంది అనేసి. కానీ యాపిల్స్ కన్నా కూడాను జామకాయల్లోని మనకి ఎక్కువ మినరల్స్ అనేవి ఉంటాయి, అలానే సి విటమిన్ ఫుల్గా ఉంటుంది. డైలీ ఒక జామకాయ తిన్నా కూడాను చాలా యాపిల్ కన్నా కూడా జామకాయ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. జామ చెట్లు ఉన్నా లేదంటే కనుక జామకాయలు బయట దొరుకుతాయి కాబట్టి హ్యాపీగా కొనుక్కొని తినచ్చు. మనకు తక్కువ రేట్లోని ఎక్కువ పోషకాలు అనేవి జామ పండులో ఉంటాయి.
నెక్స్ట్ అయితే కనుక నాకు ఈ ఫ్రై అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రైతో పాటు కొద్దిగా చారు కూడా పెట్టుకున్నాను. వంట ఒక పక్క నుంచి అవుతూ ఉంటుంది కదా, ఈ లోపలోని స్టవ్ దగ్గర ఉన్న ఇంకా గిన్నెలు అవి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడాను క్లియర్ చేసేసుకొని సింక్లో వేసేసుకొని తోమేసుకుంటూ ఉంటాను అనమాట. టిఫిన్ అయిపోయిన తర్వాత ఒకసారి తోముతాను, వంట అయిన తర్వాత ఒకసారి తోముతాను, మళ్ళీ ఈవినింగ్ 4కి ఒకసారి, మళ్ళీ నైట్ ఒకసారి, అలాగా రోజుకి 4 సార్లు గిన్నెలు అయితే కనుక తోమడం అవుతుంది అనమాట. ఈ బాబా అయితే మా పక్కింట్లో ఉంటాడండి, క్యూట్గా ఉంటాడు వీడు, అప్పుడప్పుడు ఇంట్లోకి వస్తూ ఉంటాడనమాట. ఇదండి వీడియో.